trade union ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరులోనే అంటే ఎస్ అంటేనే శ్రామికానంద, శ్రామికులకు అత్యధిక ప్రాధాన్యత, వారి యొక్క బాగోగుల కోసం కూడా పోరాడడానికి సిద్ధంగా ఉందని చెప్పేసి పేరులోనే ఎస్ అని పదం, శ్రామిక అని పదాన్ని చేర్చి చెప్పకనే చెప్పింది కూడా జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఆవిర్భావం నుంచి కూడా అనేక పోరాటాలు కూడా చేసింది. అటు ప్రతిపక్ష పార్టీగా ఉన్నా, ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న శ్రామికుల యొక్క అభివృద్ధి కోసం, శ్రామికుల యొక్క బాగోగుల కోసం, వారి యొక్క సమస్యలకు పరిష్కరించాలని చెప్పి చిత్తశుద్ధితో పోరాటాలు చేసింది. అలాగే అధికారంలో అవకాశం వచ్చినప్పుడు కూడా అనేకమైన విప్లవాత్మకమైన నిర్ణయాలు కూడా తీసుకొని ఈ రోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా వచ్చేసింది. ముఖ్యంగా అధికారంలో లేనప్పుడు, ప్రతిపక్ష పార్టీగా ఉన్నప్పుడు 2014 నుంచి 19 వరకు కూడా కార్మికులకు అండగా, ముఖ్యంగా అన్ని ఉద్యోగస్తులకు కూడా అండగా కూడా నిలబడింది. అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదట్లోనే ఎవరు ఎక్కడ విధంగా అంగన్వాడీ ఆశా వర్కర్లకి దాదాపుగా 3,000 నుంచి 10,000 రూపాయలు కూడా, అంటే 300% కూడా ఒకటే పారి పెంచిన వైనం అనేది ఈ రాష్ట్ర చరిత్రలోనే కాదు, దేశ చరిత్రలోనే ఏ రాష్ట్రం చేయని విధంగా కూడా శ్రామికులకు నిర్ణయం తీసుకుని శ్రామికులు నిలబడడం. అలాగే డ్వాక్రా సంఘాలకు యానిమేటర్లకు కావచ్చు, బుక్ కీపర్లకు కావచ్చు, ఒక పర్మనెంట్ గా కూడా 10,000 రూపాయలు చేయడం కానీ, అనేక నిర్ణయాలు కూడా, ఒక కాంట్రాక్ట్ ఉద్యోగస్తుల్ని క్రమబద్ధీకరణ చేయడం కానీ, అలాగే అవుట్ సోర్సింగ్ వాళ్ళకు కూడా ఒక కార్పొరేషన్ అనేది కూడా నిర్మించి ఒక భద్రత అనేది కూడా చేయడము, మరీ ముఖ్యంగా కార్మికులకు అంటే వీళ్ళకంతా మున్సిపాలిటీ వర్కర్స్ వాళ్ళందరికీ కూడా ఒకే మారు 18,000 రూపాయలు నెల నెల కూడా ప్రభుత్వమే చెల్లించే విధంగా కూడా నిర్ణయాన్ని తీసుకొని జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ప్రభుత్వం కూడా అనేకమైన నిర్ణయాలు కూడా తీసుకున్నాయి. అలాగే ఫ్యాక్టరీల్లో కూడా వారికి అనేది వారి శ్రమను దోపిడీ చేస్తుంటే అటువంటి వారికి నిలబడి యాజమాన్యాన్ని కూడా గట్టిగా కూడా వారితో కూడా పోరాడి వారికి న్యాయం చేసిన చరిత్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో. కానీ ఈరోజు ఎక్కడ చూసినా కూడా శ్రామికులకు ఆ రోజు అనేకం కూడా హామీలు ఇచ్చి ఒక్క హామీని కూడా అమలుపరిచిన వైనం కూడా ఈ రోజు కూడా ఈ కూటమి ప్రభుత్వంలో కూడా చూస్తున్నాం. ఏది ఏమైనా మన జిల్లాలో కూడా ఆవిర్భావం నుంచి ముఖ్యంగా హుసేన్ పీర్ కావచ్చు, లేకపోతే అప్పటి మొదటి అధ్యక్షుడు ఆదినారాయణ గారు ఈ రోజు మన మధ్యలో కూడా లేడు. నిజం కూడా చాలా బాధాకరం, చిన్న వయసులో అతను చనిపోవడం. హుసేన్ పీర్ వీళ్ళందరూ కూడా బలోపేతం, చాలా మంది నాయకులు కూడా బలోపేతం కూడా చేశారు. ప్రస్తుతం ఇక్కడ జిల్లా అధ్యక్షులుగా ఒక పోరాట స్ఫూర్తి, పోరాటానికి బాగా ఉండే ఓబిరెడ్డి గారిని, అలాగే పట్టణ అధ్యక్షుడిగా ఖాజా గారిని కూడా నియమించారు. వీరిద్దరి ఆధ్వర్యంలో కూడా ఈ జిల్లాలో కూడా కార్మికులకు అండగా నిలబడి కార్మికుల యొక్క సమస్యలు కూడా తీసుకొని పోరాటం చేయాలని చెప్పి మా అందరికి కూడా, వారందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కానీ కోఆపరేషన్ చేస్తుందని చెప్పేసి కూడా తెలియజేస్తుంది.